Welcome to Rajaneethi. మొన్న మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాలంటీర్ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త అయిన సవేందర్ రెడ్డి అనే అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతను కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ మీద అభ్యంతరకరమైన, అసభ్యకరమైన పోస్టులు పెట్టేవాడు. పోయిన నెల 22వ తారీఖున గుంటూరు జిల్లా ప్రత్తిపాడు పోలీసులు ఒక నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. జాతీయ రహదారి మీద కోండ్రుపాడు దగ్గర అనుకుంటా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి గంజాయి స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళని విచారించినప్పుడు ఈ గంజాయి ఎక్కడి నుంచి వచ్చింది ఏంటని విచారించినప్పుడు సవేందర్ రెడ్డి అనే వ్యక్తి నుంచి గంజాయి కొన్నట్టు వాళ్ళు చెప్పారు. అదే రోజు పోలీసులు సవేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. అతని కారులో కిలోన్నర గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ఇతను అదుపులోకి తీసుకున్నప్పుడు సవేందర్ రెడ్డి భార్య కూడా ఉంది. తన భర్తను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అదుపులోకి తీసుకున్నారు, తీసుకెళ్ళిపోయారని చెప్పి ఆవిడ ఆందోళన వ్యక్తం చేసింది. ఆ తర్వాత రోజు హైకోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్ కూడా వేసింది. దీని మీద హైకోర్టు విచారించి సవేందర్ రెడ్డిని వెంటనే విడుదల చేయాలి, పోలీసులు కేసు దర్యాప్తు ఆపేయాలి, గంజాయి కేసు సిబిఐతో దర్యాప్తు చేయించాలని హైకోర్టు అసాధారణమైన తీర్పిచ్చింది. జస్టిస్ రఘునందన్ రావు, జస్టిస్ శేఖర్లతో కూడిన బెంచ్ గంజాయి కేసును సిబిఐతో విచారించాలని ఆదేశించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ పోలీసులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హెబియస్ కార్పస్ అనేది నిర్బంధం చట్టబద్ధమా కాదా అని తేల్చడానికే పరిమితం అని సిబిఐ విచారణకు హైకోర్టు ఆదేశించడాన్ని వీళ్ళు ప్రశ్నించారు. దీన్ని సవాల్ చేస్తూ సిఐ శ్రీనివాసరావు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. అందులో ప్రభుత్వం కూడా ఇంప్లీడ్ అయింది. సిఐ శ్రీనివాసరావు తరపున న్యాయవాది పరమేశ్వర వాదనలు వినిపించారు. అలాగే ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. హైకోర్టు తమకు కౌంటర్ దాఖలు చేయడానికి సమయం ఇవ్వకుండానే సిబిఐ విచారణకు ఆదేశించింది అని సిద్ధార్థ లూథ్రా వాదించారు. ఒక రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడని గంజాయి కేసు బనాయించారని సవేందర్ రెడ్డి తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదించారు. అయితే రాజకీయాలకు దీనికి సంబంధం లేదు, అతను గంజాయితోనే దొరికాడని సిద్ధార్థ లూథ్రా కౌంటర్ ఇచ్చారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి సుందరేష్ గారు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. సాధారణంగా గంజాయి కేసుల్లో ఇవన్నీ కూడా చిన్న చిన్న కేసులు, ఇలాంటి కేసుల్లో సీనియర్ లాయర్లని చూడడం, కానీ మూడు పార్టీల తరపున ముగ్గురు సీనియర్ లాయర్లు హాజరు కావడం చూస్తుంటే దీని వెనకాల ఏదో ఉందనిపిస్తుందని జస్టిస్ సుందరేష్ గారు వ్యాఖ్యానించారు. అలాగే హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వ వాదనలు పూర్తిగా వినలేదనిపిస్తుందని ఆయన వ్యాఖ్యానించారు. రెండు పక్షాల వాదనలు విన్నాక హైకోర్టు ఏదైతే సిబిఐతో విచారణ జరిపించాలని హైకోర్టు తీర్పిచ్చిందో ఆ తీర్పు మీద స్టే ఇచ్చారు. తదుపరి విచారణ నవంబర్ 17కు వాయిదా వేశారు.
Like, share and subscribe to Rajaneethi channel.